నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వంకాయలు వేపుడు చేసుకోబోతున్నాం. ముందుగా అర కేజీ వంకాయల్ని తీసుకోవాలి. దానిలో ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, జీలకర్ర, మొత్తాన్ని వేసుకుని ఒకసారి వంకాయల ముక్కల్ని ఎగరేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కోసుకుని అది కూడా వేసుకోవాలి. దానిలోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వాటి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే ఆ ముక్కలకి సరిపడేంత శనగపిండి కూడా వేసుకోవాలి. వంకాయ వేపుడు చూపిస్తున్నాను. సాంబార్లోకి, రసంలోకి, పప్పుచారులోకి పక్కన పెట్టుకుని తినటానికి ఎంతో బాగుంటుంది. అది పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనం కలుపుకున్న వంకాయ ముక్కల్ని దాంట్లో వేసుకోవాలి. వేసిన రెండు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. అది ఎర్రగయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి.
ఎర్రగా ఏగిపోయిన తరువాత తీసుకోవాలి. తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. రెండో వాయి కూడా అలాగే వేసుకోవాలి. అది కూడా ఎర్రగా వేపుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా వేపుకోవాలి. అది కూడా వేగిపోయిన తరువాత ప్లేట్లో వేసుకోవాలి. ఎంతో ఈజీగా ఉండే వంకాయ వేపుడు చూపించాను. మీరు కూడా ఇంట్లో రెడీ చేసుకుని తినండి. మొత్తాన్ని ఆ ప్లేట్లో వేసుకోవాలి. అదే నూనెలో పల్లీలు కూడా వేసి ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఎర్రగా వేగిన తరువాత వాటిని కూడా తీసుకొచ్చి ఆ ముక్కల్లో వేసుకోవాలి. ఎంతో ఈజీ ప్రాసెస్లో చూపించాను వంకాయ ఫ్రై. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
వేరుశనగపప్పు పొడి కూడా వేసుకోవాలి. వేసుకుని అదంతా ఎగరేసిన తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లో వేసుకుంటే ఫ్రై తినటానికి రెడీ.